Brinda your decor garden. మీ ఇంటికి కావలసిన readymade curtains, customized curtains, branded bedsheets, sofa covers, fridge mats, tops, door mats, లుంగీలు, towels, cupboard rolls, branded pillows, pillow covers కొరకు విచ్చేయండి బృందా your decor garden, పెద్ద గాంధీ బొమ్మ centre, main road, Nuzvid. Cell 9063765657.
Council ద్వారా అడిగేది ఏంటంటే, పట్టణ సమైక్యలో ఉంది కాబట్టి, పట్టణానికి సంబంధించినటువంటి గ్రూపులు కాబట్టి వాళ్ళు వాళ్ళు చేస్తే ఓకే, కానీ మిగిలిన వాళ్ళు థర్డ్ పార్టీస్ దాని మీద మేనేజ్ చేస్తానంటే మాత్రం అబ్జెక్షన్ చేశారు. ఓపెన్ టెండర్స్ పిలవమని చెప్తున్నాం మేము. మీరు అదే లెటర్ పంపించండి.
మేము మాట్లాడతాం, ట్రిపుల్ IT వాళ్ళతో మాట్లాడతాం.
టెండర్స్ పిలవండి, టెండర్లో ఓకే చేసుకోమనండి. ఆ లాభం నుంచి ట్రిపుల్ IT తినేసేయమనండి, మాకు అవసరం లేదు.
లేదు, ఈ గ్రూపులు చేయనంటున్నారు. నూజివీడు 700 గ్రూపులు దాకా ఉన్నాయంటున్నారు. 700 గ్రూపులు ఎవరు చేస్తారు? రమ్మనండి, వాళ్ళకి ఇవ్వండి.
ఓపెన్ టెండర్ అప్పుడు ఓపెన్ అప్పుడు ఆ ఆదాయం వస్తుంది కదా, దానికి చేద్దాం.
అది వాళ్ళు ట్రిపుల్ IT వాళ్ళు టెండర్లు వాళ్ళు తీసుకోవాలి,
అసలు మీ ఇద్దరు సంతకాలు ఎక్కడా లేవా? నేను మళ్ళీ మళ్ళీ అడుగుతున్నాను, నేను ఇన్ఫర్మేషన్ యాక్ట్ లో తీస్తాను. మన ఇన్వాల్వ్మెంట్ ఏం లేదా?
కమిషన్ ఫెసిలిటేటర్ ఉంటాడు, మున్సిపల్ కమిషనర్.
మీరు ఎలా ఫెసిలిటేట్ అవుతారు? మీరు ఎలా ఫెసిలిటేట్ అవుతారు? జీవోనే వేరు, సంబంధమే వేరు, త్రిబుల్ IT వేరు.
వాళ్ళ మెప్మా వాళ్ళకి మా మున్సిపాలిటీ
మెప్మా మాట్లాడాలి, మినిస్టర్ మాట్లాడాలి, త్రిబుల్ IT director మాట్లాడాలి. ఇందులో కమిషన్ ఇన్వాల్వ్మెంట్ ఏంటి? ఇందులో కమిషన్ ఇన్వాల్వ్మెంట్ ఏంటండి? అంటే అర్ధరాత్రి పూట పిలిచి కమిషనర్ సంతకాలు పెట్టేమంటే పెట్టేస్తారు ఎక్కడ పడితే అక్కడ.
పెడతామండి, పెడతాం సంతకాలు పెడతామంటే
మరి మీకు ఇన్వాల్వ్మెంట్ ఏంటి ఇందులో?
చిన్నగా మాట్లాడండి, ఎందుకు పెద్ద పెద్ద అరుచుకుంటావు?
ఇది చాలా పెద్ద, ఇది పెద్ద అబ్జెక్షన్.
అవును, ఓకే,
ఇది ఇందులో చాలా పెద్ద మోసం జరుగుతుంది, చాలా డబ్బులు ఇందులో ఫ్రాడ్ జరుగుతుంది. దీనిలో చిన్నగా మాట్లాడటం ఏంటి?
ట్రిపుల్ ఐటీతో మాట్లాడతామండి, ట్రిపుల్ ఐటీతో మాట్లాడతాం,
మా అనుమతి తీసుకొని సంతకం పెట్టారా మీరు? కమిషనర్కి సంబంధం లేదు, కమిషనర్ సంతకం కూడా ఉండటానికి లేదు.
ట్రిపుల్ ఐటీతో మాట్లాడతాం మేము.
ఫెసిలిటేటర్ అంటే అదే కదా.
జీవోలో సబ్లీజ్కి ఇవ్వచ్చని ఉందా?
లేదు,
ఆ జీవోలో మెప్మా గ్రూప్ వాళ్ళు చేసుకోవాలా, లేదంటే?
ఫెసిలిటేటర్ అంట. ఏం ఫెసిలిటేటర్ మీరు?
జీవోలో ఏముందో చూడండి.
ఫెసిలిటేటర్ అంటే
ఫెసిలిటేటర్ ఎవరో చెప్పండి మాకు ఇక్కడ. ఎవరు ఫెసిలిటేటర్?
మున్సిపల్ కమిషనర్ ఫెసిలిటేటర్ అవుతారు ఆ జీవో ప్రకారం.
ఎలా అవుతాడు?
ఆ జీవో ప్రకారం
మన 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 అండరే కాదు, వాళ్ళు మన సంబంధం లేదా, వాళ్ళు ఇష్టం వచ్చిన డిపార్ట్మెంట్, మీరు ఎలా అవుతారు?
ఫెసిలిటేటర్ అంటే ఏంటి సార్?
ఆ జీవోలో
అది కాదు, ఫెసిలిటేటర్ మీనింగ్ చెప్పండి నాకు క్లియర్గా.
మీనింగ్ చెప్పండి మేము మాకు.
అంటే
సంధానకర్త,
సంధానకర్త అంటే ఎవరికి సంధానకర్త?
అంటే ఏంటి?
ట్రిపుల్ IT plus municipal.
Municipality. మున్సిపాలిటీలో మరి మీరు భాగమే కదా, మా అండర్లో పనిచేస్తున్నారు కదా మీరు, కౌన్సిల్ అండర్లో.
డ్వాక్రా
మరి మాకు తెలియజేయాలి కదా, మా పట్టణ సమైక్యే కదా.
డ్వాక్రా గ్రూపులు కూడా
ఆ జీవోకు మనకు సంబంధం ఉందండి. ట్రిపుల్ IT
మరి సంబంధం లేనప్పుడు ఫెసిలిటేటర్ ఎలా అవుతారు సార్ మీరు?
ఆ సంబంధం లేనప్పుడు మీ సంతకం దేనికండి?
గొప్ప వాళ్ళకి ఇచ్చారండి, మనకి
మీ సంతకం దేనికి?
సార్,
మీ సంతకం దేనికి?
మనకు సంబంధం లేదు. You are not act like a facilitator. మీరు ఫెసిలిటేటర్ యాక్ట్ చేయడానికి పనికిరారు. ఎప్పుడు డ్వాక్రా గ్రూప్ మనకు సంబంధం లేనప్పుడు
పనికిరారు. మేము కౌన్సిల్ చెప్తున్నాం, మీరు పనికిరారు. లేదు.
మాట్లాడతాం, ట్రిపుల్ IT వాళ్ళతో మాట్లాడతాము.
పీడీ డైరెక్ట్గా ఇన్వాల్వ్ అవుతాడు. Without PD how can you involve in this process?
me సంతకంతో ఏదన్నా నడిచి మీ ద్వారా ఏదన్నా జరిగితే మేము అబ్జెక్షన్ చెప్తున్నాం దాని మీద.
ఇప్పుడు అది మన ద్వారా జరిగితే ఇది డ్వాక్రా గ్రూప్ నష్టపోతున్నాయి ఫైనాన్షియల్గా.
వాళ్ళకి ఇవ్వండి డబ్బులు తీసుకొచ్చి, మాకేం ఇబ్బంది లేదు. ఒక 50,000 ఇచ్చేయండి నెలవారీ వాళ్ళ గ్రూపులకి.
ఇప్పుడు వాళ్ళు డెవలప్ అవ్వాలనే కదా ఈ ప్రోగ్రాము.
వాళ్ళు డెవలప్ అవటానికే కదా. ఎవరో రాజశేఖర రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు, వీళ్ళంతా కిరణ్ కుమార్ ఎవరు సీఎం అయితే వాళ్ళంతా చేసింది దేనికి? డ్వాక్రా సంఘాలు అభివృద్ధి జరగటానికే కదా.
ఇప్పుడు ఫైనాన్షియల్గా బలోపేతం అవ్వడానికి ఇచ్చింది ప్రోగ్రామ్.
పెట్టండి, చేయండి, తప్పులేదు.
కానీ లాస్ట్ 6,25,000 పర్ మంత్ ఇచ్చిన దాన్ని 50,000 పెట్టారంటే దగ్గర దగ్గర
అంటే సంవత్సరానికి 50-60 లక్షల రూపాయల ఆదాయం వచ్చేదాన్ని మనం పూర్తిగా డిక్రీజ్ చేస్తాం. పోనీ అంత కాదు, నిజంగా నష్టపోతాడు టెండర్దారుడు, తక్కువకి ఇద్దాం.
6 లక్ష సార్ ఇప్పుడు 6,25,000లో 50,000 తీసేస్తే 5,75,000, 5.75 lakhs డ్వాక్రా గ్రూప్ వచ్చేస్తుంది ఎంతైనా అమ్ముకొని. మరి ఆ లాస్ట్ ఇయర్ 625 రెంట్ కడితే వీళ్ళు 50,000 కడుతున్నారంటే 5,75,000 రూపాయలు నష్టపోతున్నారు పర్ మంత్.
నానా నిన్ను చాలాసార్లు అడిగావు ఇప్పటికే. నువ్వు చాలాసార్లు నుంచి మా సరైన సమాధానం దాటేస్తున్నావు. నువ్వు సరైనటువంటి సమాధానం కౌన్సిల్కి తెలియజేయట్లా.
ఇప్పుడు
నువ్వు నీ మీద యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది.
ఒకటి పీడీ గారికి సంబంధం ఉంటే మన సంబంధం లేదు. అప్పుడు కమిషనర్ గారు ఫెసిలిటేటర్. డ్వాక్రా గ్రూపులు మన అండర్లో ఉంటే మనం ఫెసిలిటేటర్గా ఉంటాం. డ్వాక్రా గ్రూప్ మన అండర్లో లేనప్పుడు నేను ఫెసిలిటేటర్గా పనికిరాను.
మాకు అనుమానం ఉంది కమిషనర్ గారు,
అది నాకు తెలిసి అయితే చెప్తున్నాను.
మేము మాట్లాడు మేము త్రిబుల్ IT ద్వారా మాట్లాడి మీకు నెక్స్ట్ మీటింగ్ కల్లా క్లారిటీ వస్తుంది.
తప్పు జరిగిందని.
ట్రిపుల్ IT మనకి ఇచ్చింది ఫెసిలిటేటర్ కమిషనర్ గారిని పెట్టింది.
మీకు నెక్స్ట్ మీటింగ్ కల్లా మేము క్లారిటీ
అప్పుడు మన ఫెసిలిటేటర్ అంటే ఏంటో గ్రూపులు మన బాధ్యత.
అప్పుడు మన కౌన్సిల్కి తెలియజేయండి, ఓపెన్గా పిలవండి, ఎవరు వస్తే వాళ్ళకి ఇవ్వండి.
లేదు గ్రూపులు ఎవరైనా చేసుకుంటారంటే వీళ్ళు చేయలేరంటే వాళ్ళకి ఇవ్వండి. లేదు వీళ్ళు ఎవరు చేయనన్నారు. ఇప్పుడు సత్యనారాయణ స్వామి చెప్పినట్టు టెండర్ బిల్స్ చేసుకుంటారు వాళ్ళే.
ఓపెన్
ట్రిపుల్ IT వాడు మన సంబంధం ఉండదు అప్పుడు అసలు.
అప్పుడు జీరోకి వేసుకోమనండి, జీరోకి ఇచ్చేసేయండి, మాకు అనవసరం.
ఇప్పుడు లాస్ట్ ఇయర్ చేశారంటే వాళ్ళు డైరెక్ట్గా వాళ్ళే పిలుచుకున్నారు టెండర్. ఇప్పుడు గ్రూపులకి ఇచ్చారు కాబట్టి మన ఇన్వాల్వ్మెంట్. గ్రూపులు లేకుండా థర్డ్ పార్టీ బయటకి ఇచ్చినప్పుడు వీళ్ళ ఇన్ఫ్లుయెన్స్ లేకుండా అసలు ఆ వచ్చేటువంటి ఇన్కమ్ వీళ్ళు ఎంజాయ్ చేయలేరు కదా.
ఇది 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 ఇన్ఫ్లుయెన్స్ జరిగి అత్యధికంగా అమౌంట్ వచ్చేటటువంటి విధానం తప్పు జరిగి ఇది థర్డ్ పార్టీ అనుభవిస్తున్నాడు అనేటటువంటిది మా అభియోగం. అది కరెక్ట్ కాదు. దానిలో మీరు భాగస్వామి అయితే మిమ్మల్ని కూడా మేము ఇచ్చేయాల్సి వస్తుంది.
మీటింగ్
మీ ఇద్దరికి చెప్తున్నాం మేము. మీ పాత్ర ఉంటే మాత్రం మేము లెటర్స్ రాయాల్సి వస్తుంది విజిలెన్స్కి.
పాత్ర కాదు, మెప్మా గ్రూప్కి ఇవ్వాలని, మెప్మా గ్రూప్ వాళ్ళని సబ్లీజ్కి ఇవ్వచ్చు అని ఏమైనా రూల్ ఉందా? అది చూపిండి.
నెక్స్ట్ మీటింగ్ కల్లా మీకు క్లారిటీ
చూపివా, తీసుకో చూపి. మెప్మా వాళ్ళకి ఇవ్వచ్చు అని అన్నావు కరెక్టే, వాళ్ళకి ఇవ్వచ్చానో బాగానే ఉంది. వాళ్ళు సబ్లీజ్కి ఇవ్వచ్చా? రెండు అకౌంట్లు ఓపెన్ చేయవచ్చా? రెండు అకౌంట్లు ఓపెన్ చేయవచ్చా? ఇప్పుడు మెప్మా గ్రూప్ వాడు అయితే ఒక అకౌంట్ ఉంటుంది, వాళ్ళ దాంట్లో డబ్బులు పడాలా? రెండో అకౌంట్ ఎందుకు ఓపెన్ చేసావు నువ్వు?
ఏ ట్రాన్సాక్షన్?
ఏం ట్రాన్సాక్షన్ చేయడం కోసం అంటే నువ్వు లాలూచి పడిపోయి నువ్వే చేస్తున్నావు మొత్తం అంతా ఇది.
సార్ ఒకసారి
నువ్వే లాలూచి పడిపోయావు ఇందులో.
కమిషనర్ గారు లాస్ట్ మీటింగ్లో మీరు లేరు. మీ యాబ్సెన్స్లో మన
నువ్వెలా ఓపెన్ చేస్తావా ఇంకో అకౌంట్?
రామోజీ గారు చెప్పిన విషయం ఏంటంటే ట్రై పార్టీ అగ్రిమెంట్ జరిగిందని చెప్పారు సార్, అవునా? Tri party agreement, tri party అంటే ఎవరు? కమిషనర్, ట్రిపుల్ IT, MEPMA, ముగ్గురు ట్రై పార్టీ అగ్రిమెంట్ జరిగిందంటే ఇది మన మున్సిపాలిటీకి ఇన్వాల్వ్మెంట్ లేకుండా ఎలా జరుగుద్ది? ఫస్ట్ పాయింట్ అది. రెండో పాయింట్, ఏ ఏ గ్రూపులకి ఏ ఏ షాపులు ఇచ్చారు? 4 షాపులు ఇచ్చామన్నారు ఒకటి. రెండోది ఫుడ్ కోర్ట్ ఒకటి ఇచ్చామన్నారు. ఏ గ్రూపులకి ఏ మెంబర్ల వాళ్ళ పేర్లు అది తీయండి. మన ఎన్వైరన్మెంట్ లేకుండా ట్రై పార్టీ అగ్రిమెంట్ ఎలా జరుగుద్ది?
ఏమ్మా జరిగిందా? ట్రై పార్టీ అగ్రిమెంటే జరిగిందా? అసలు నా సంబంధమే లేదంటున్నారు కమిషనర్ గారు.
కమిషనరు, మెప్మా డైరెక్టర్.
కమిషన్ని ఆ గ్రూప్లో ఫెసిలిటేటర్ అని చెప్పారు.
ట్రై పార్టీ అగ్రిమెంట్ మీన్స్ మీరు you are also an authority, you are also an authority.
ట్రై పార్టీ కాదు, facilitator అని చెప్పారు.
Tri party agreement అంటే మీ ఇద్దరు ఒక అథారిటీ అయిపోయారు అక్కడ.
నేను ట్రై పార్టీ కాదు, నేను మీకు ఇమీడియట్గా ఆ అగ్రిమెంట్ తీసుకొచ్చి చూపిస్తాను.
మరి ఈ డ్వాక్రా గ్రూపుల పేర్లు ఏంటి, ఎవరెవరు ఏంటి
ట్రై పార్టీ అగ్రిమెంట్ కాదు.
అవన్నీ మాకు డీటెయిల్స్ మొత్తం కావాలమ్మా.
వాళ్ళు?
అసలు అగ్రిమెంట్ కావాలి, ఆ జీవో కావాలి, నెంబర్ ఆఫ్ డేస్ కావాలి.
ఇగో తింటే డ్వాక్రా గ్రూప్లో ఉన్న మహిళలు తినాలి అమౌంట్, లేదంటే ట్రిపుల్ IT కూడా మన ఎన్వైరన్మెంట్ లేకుండా సింగిల్ పార్టీ అగ్రిమెంట్ వాళ్ళే చేసుకుంటారు.
లేకుండా చేసుకోమను, మనకు అవసరం లేదు. మీ ఇద్దరు ఇన్వాల్వ్మెంట్ ఉండకూడదు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, తర్వాత మళ్ళీ వేరేలాగా మాట్లాడారంటే మాత్రం పద్ధతిగా ఉండదు.
ఇప్పుడు నూజివీడు పట్టణంలో లేడీస్, జెంట్స్, కిడ్స్ వస్త్ర ప్రపంచంలో సరికొత్త అధ్యాయం అద్వయ. మా వద్ద కంచిపట్టు, georgette, chiffon, linen, fancy, silk, cotton saris, western wear, long frocks, tops, lehengas, gents jeans, shirts, tracks మరియు కిడ్స్ వేర్ ప్రత్యేక డిస్కౌంట్స్ లో లభించును. Advaya ladies, gents, kids wear, bus stand road, Mahathi hotel ఎదురుగా, నూజివీడు.